నిడిగుంటపాళెం నుంచి ఆ ఊరికి వేసేదా పోలరాజు రెండు మండలాలు కల్పించాం, బ్రిడ్జిలు కట్టించి. చూశారు మీరు, ఇరవై ఐదు లక్షలతో సిమెంట్ రోడ్ వేసాము. ఇక్కడ గోవుల పెంపకానికి గోకులం ఇచ్చాము. ఇవన్నీ మళ్ళీ తిరిగి స్టార్ట్ అయినాయి. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ వాటి కార్పొరేషన్స్ ద్వారా సబ్సిడీ లోన్స్ ఇస్తున్నాము. సో యథాతథంగా గతంలో ఏ స్కీమ్స్ ఉన్నాయో పద్నాలుగు పంతొమ్మిది మధ్య వాటన్నిటినీ మళ్ళీ మొదలు పెట్టేసేసాం. ఆయన జగన్మోహన్ రెడ్డి ఏందో ఆయన స్వర్ణయుగం చూపించాడంట, స్వర్ణయుగం చుక్కలు చూపించాడు ప్రజలకి, చుక్కలు చూపించాడు ప్రజలకి. స్వతంత్రం లేకుండా పోయింది, డెమోక్రసీ చచ్చిపోయింది ఆయన కాళ్ళ కింద నలిగి, జగన్మోహన్ రెడ్డి కాళ్ళ కింద. ఈరోజు ఆయన పైనుంచి దిగొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఒక పోలీస్ పోలీసులు ఏ విధంగా ప్రవర్తించారు మీ టైంలో? మీ మైనింగ్ చట్టాలు ఏమైనాయి, రైతుల హక్కులు ఏమైనాయి? రీసర్వే పెట్టేసి మీ నాయకులు ఎవరి పేర్లు చెప్తే వాళ్ళ పేర్లతో భూములు పేర్లు మార్చేస్తారా? సర్వేలో కొంతమంది తక్కువ చూపించి కొంతమందికి ఎక్కువ చేస్తారా? ఇవన్నీ పాపాలు మీకు పండి పదకొండు సీట్లు పడ్డారు మీరు చేసిన పాపాలు. అంటే బహుశా దేశంలో ఇంత ఘోరంగా ఓటమి ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా రాకుండా ప్రజలు చేశారంటే ఇప్పటికైనా మీరు రియలైజ్ కావాలా? నీ డైలాగ్స్ని చూసి ఎవరు ఇక్కడ లెక్క చేసేవాళ్ళు లేరు. అందుకని జగన్మోహన్ రెడ్డిలో పశ్చాత్తాపం కనపడటంలే. మళ్ళీ ఎట్టొకట్ట తిరిగి ఆడ కూర్చోవాలా, ఆ మిగిలిన ఏమన్నా ఉంటే కొట్టేయాలా.
నేను ఒక్క మాట అడుగుతాను జగన్మోహన్ రెడ్డి, నీ భార్య బిడ్డలిద్దరూ ఉండేదానికి ఎన్ని లక్షల చదరపడుగులు? ఒక యలహంక ఇరవై తొమ్మిది ఎకరాల్లో లక్షా పదివేల అడుగులు నీ ఇల్లు. ఒక తాడేపల్లి మొత్తం ప్యాలెస్, ఒక లోటస్ పాండ్ ఎన్ని చదరపు అడుగులు? ఎన్ని లక్షల లక్షల చదరపు అడుగులు. నువ్వు జగనన్న కాలనీలు కట్టించావు, పేరు నీ పేరే పెట్టుకున్నావు. ఎంత దరిద్రం! తొమ్మిది అంకణాలు, తొమ్మిది అంకణాలు. నీ నీ బాత్రూమ్ ఏమో ఇరవై అంకణాలు, మీ ప్యాలెస్లో మీ బాత్రూమ్ ఇరవై అంకణాలు. మీ ప్యాలెస్లో బాత్రూమ్ అంతా ఆ కమ్మడంతలే వీళ్ళకి ఇల్లు. అంటే దుర్మార్గం. ప్రజలు ఎట్ట సచ్చినా పర్వాలే, రైతులు సచ్చినా పర్వాలే, ఇరిగేషన్ సిస్టమ్ ఆపేసినా పర్వాలే, వ్యవసాయ శాఖను మూతేసినా పర్వాలే, నువ్వు నీ ప్యాలెస్లు దోపిడీ. ఈరోజు చూస్తున్నాం కదా. ఇది నేను నేను ఎప్పటి నుంచో చెప్తుండా, అయ్యా నెలకు మూడు వందల కోట్లు, నెలకు మూడు వందల కోట్లు చెప్పి చెప్పి నా గొంతు పోయింది. రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు, క్రేట్ కింద నలభై ఎనిమిది సీసాలు, అన్నగారికి ఇంత పోవాలా? ఎక్కడికి పోవాలా? హైదరాబాద్ లోటస్ పాండ్కి పోవాలా? ఇవన్నీ వస్తాయి. చేసిన పాపాలు అనుభవించక తప్పదు.
లూక్స్ ఫర్నిచర్ నూతన సంవత్సర మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా లూక్స్ ఫర్నిచర్ వారి బంపర్ డిస్కౌంట్ సేల్. ఏ ఫర్నిచర్ అయినా up to fifty percent discount. Furniture రంగంలో గత ముప్పై సంవత్సరాలుగా చెన్నై నగరంలో రాయపేట, వేలచ్చేరి ప్రాంతాలలో సొంత మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీలను దిగ్విజయంగా నడుపుతూ చెన్నై మరియు ఆంధ్ర ప్రజలకు క్వాలిటీ ఫర్నిచర్ ను వారు కోరిన డిజైన్లలో కస్టమైజ్ చేసి అందిస్తూ ఇప్పుడు నూతనంగా మన nellore నగరంలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్డులోని డాక్టర్ దివ్యాస్ ప్రైడ్ భవనం నందు లూక్స్ ఫర్నిచర్స్ ను ప్రారంభించారు. మా వద్ద luxury sofa, recliners sofa, home theatre sofa మరియు బాలాషా టేకుతో చేయబడిన మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు మీరు కోరిన విధంగా మోడర్న్ అండ్ ట్రెడిషనల్ ఫర్నిచర్ ను కస్టమైజ్ చేసి ఇవ్వబడును మరియు హోమ్ ఇంటీరియర్స్ కూడా చేయబడును. సంప్రదించండి Looks furnitures, doctor Divya's Pride, opposite Jagadish Nagar, third street, Children's Park road, Nellore. Phone number eight five double two eight six double eight double five, nine zero five nine two six double one double three, nine zero five nine three seven double three double nine.